తమిళనాట ఘన విజయం సాధించిన సినిమా జైలర్. రజనీకాంత్ వయసుకు తగిన పాత్ర పోషించిన సినిమా ఇది. ఈ సినిమాతో నెల్సన్ పేరు మార్మోగిపోయింది. తన స్క్రీన్ ప్లే టెక్నిక్ కట్టిపడేసింది. మోహన్ లాల్, శివరాజ్ కుమార్ పాత్రల్ని వాడుకున్న విధానం ఫ్యాన్స్ కి బాగా నచ్చింది. ఇప్పుడు జైలర్ టూ వస్తుంది. జైలర్లో క్యామియో పాత్రలు ఎలా సర్ప్రైజ్ చేశాయో ఇప్పుడు జైలర్ టూలోనూ అలాంటి గెస్ట్ రోల్స్ మెస్మరైజ్ చేయబోతున్నాయి. ఓ పాత్రలో నందమూరి బాలకృష్ణ కనిపిస్తారని విస్తృతమైన ప్రచారం సాగింది. నెల్సన్ కూడా ఒకటి రెండు సందర్భాల్లో నందమూరి బాలయ్యపై తనకున్న అభిమానాన్ని మీడియా ముఖంగా తెలియజేశారు. దాంతో రజనీకాంత్ సినిమాలో బాలయ్య ఎంట్రీ ఖాయమనుకున్నారు. అయితే ఎందుకో జైలర్ టూలో బాలయ్య లేరు. పారితోషికం నచ్చకో, పాత్ర సరిగా లేదని భావించో బాలయ్య ఈ ప్రాజెక్టు నుంచి బయటకు వచ్చేశారు. అయితే ఇప్పుడు ఈ పాత్రలో షారుఖ్ ఖాన్ కనిపిస్తారన్న ఓ వార్త ఊపందుకుంది. తమిళ మీడియా కూడా జైలర్ టూలో షారుఖ్ ఖాన్ ఉన్నారన్న వార్తలు ముమ్మరంగా ప్రసారం చేస్తుంది. షారుఖ్ కూడా రజనీకి వీరాభిమానే. చెన్నై ఎక్స్ప్రెస్ లో రజనీ రెఫరెన్స్లు చాలా కనిపిస్తాయి. అందుకే ఈ సినిమాలో నటించడానికి ఆయన ముందుకొచ్చారని తెలుస్తుంది. అయితే షారుఖ్ పిఆర్ టీం సన్నిహితులు మాత్రం ఈ వార్తకి ఇంకా ధృవీకరించలేదు. షారుఖ్ ఎంట్రీ ఇస్తే గనక జైలర్ టూ క్రేజ్ మరింత పెరుగుతుంది. షారుఖ్ తో పాటుగా ఇంకొంతమంది స్టార్లు ఈ సినిమాలో మెరుపు పాత్రలో కనిపించే అవకాశం ఉంది. వాళ్ళెవరన్నది చిత్ర బృందమే చెప్పాలి.